మెదక్ జిల్లా చేగుంట మండల కేంద్రంలో తహసీల్దార్ ఆఫీసులో ప్రొఫెసర్ జయశంకర్ జన్మదిన వేడుకలు ఘనంగా జరుపబడ్డాయి. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ స్వప్న, ఆర్ఐ నర్సింగ్ యాదవ్, సర్వేయర్ రవీందర్ మరియు కార్యాలయ సిబ్బంది పాల్గొనడం జరిగింది. తెలంగాణ సిద్ధాంతకర్తగా పేరొందిన ప్రొఫెసర్ కొత్తపల్లి జయశంకర్ ఆగస్టు ఆరు హనుమకొండ జిల్లా ఆత్మకూరు మండలం పెద్దపూర్ గ్రామ శివారు అక్కంపేటలో జన్మించారు. తెలుగు, ఉర్దూ, హిందీ, ఇంగ్లీష్ భాషల్లో మంచి ప్రావీణ్యం ఉన్న జయశంకర్ తెలంగాణ ఉద్యమానికి తన జీవితాన్ని అంకితం చేసి ఆజన్మ బ్రహ్మచారిగా జీవించారు. ఆర్థిక శాస్త్రంలో పీహెచ్డీ పట్టా పొంది ప్రిన్సిపల్గా, రిజిస్ట్రార్గా పనిచేసి కాకతీయ విశ్వవిద్యాలయం వైస్ ఛాన్సలర్ వరకు ఉన్నత పదవులు పొందారు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది తెలంగాణ ఉద్యమంలోనూ, అంతకుముందు నాన్ ముల్కీ ఉద్యమంలో, గోబ్యాక్ ఉద్యమంలో పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్ర అవతరణ కోసము తన జీవితాన్ని త్యాగం చేసి తెల్ తెలంగాణ రాష్ట్ర సాధనకు ప్రయత్నించిన ప్రొఫెసర్ జయశంకర్ సార్ గారి జయంతి సందర్భంగా ఈరోజు ఆయన జయంతిని సెలబ్రేట్ చేసుకోవడం జరిగింది తహసీల్దార్ ఆఫీస్లో, చేగుంట మండలం.